ఏంటి తెనాలిలో ఎవరు గెలిచే ఛాన్స్ ఉంది, మనోహర్ గారా లేకపోతే శివ గారా?
మనోహర్ గారే.
మనోహర్ గారే గెలుస్తారండి.
Nadendla Manohar గారు ఎందుకండి?
అభివృద్ధి చేస్తాడు ఆయన.
ముఖ్యమంత్రిగా ఎవరైతే బాగుంటుంది అనుకుంటారు?
పవన్ కళ్యాణ్ అయితే బాగుంటుంది.
పవన్ కళ్యాణ్
ఆయనకి అంతా తెలుసు.
డెవలప్మెంట్ ఆయన తర్వాత ఎవరైనా.
Janasena sir hundred percent.
ఓహో చిమ చిమ చీకట్లు చెరిప చెగు వేదరా పవనన్నే వెలుగైతడు ఈ ఆంధ్ర నేలను.
ఎవరు ముఖ్యమంత్రి అయితే బాగుంటుంది అనుకుంటున్నారు తెనాలిలో?
జగనే ముఖ్యమంత్రి.
జగన్
ఫ్యాన్ గుర్తు గెలిచేటట్టు తెనాలి ఫ్యాన్.
తెనాలిలో.
ఇక్కడ వైసీపీ.
ఆంధ్ర శివకుమార్ గెలుస్తాడండి.
అన్నాబత్తుని శివకుమార్ గారు. chandrababu గారు వస్తే బాగుంటుందా, జగన్ గారు వస్తే ఎందుకంటారు?
వస్తారా బాగుంటుంది.
జగన్ వస్తేనే పేద ప్రజలు, బడుగు జీవులు అందరూ క్షేమంగా ఉంటారు.
జగనేనండి.
వైసీపీ.
వైసీపీ జగన్ గారు ఎందుకండి?
జగన్ కొట్టేవాడు లేడు.
బలిరా బలి బలిరా బలిరా పులి వెందులలో పుట్టిందా పులిరా.
హాయ్, నేను మీ శ్రీకాంత్. Welcome to Aadhan జనం మాట. ప్రస్తుతం నేను గుంటూరు జిల్లాలో ఉన్నటువంటి తెనాలి నియోజకవర్గంలో ఉన్నాను. తెనాలి నియోజకవర్గం నుంచి రాబోయే ఎన్నికల్లో వైసీపీ తరపున అన్నాబత్తుని శివకుమార్ గారు పోటీ చేయబోతున్నారు. అలాగే janasena మరియు కూటమి ఉమ్మడి అభ్యర్థిగా Nadendla Manohar గారు ఇక్కడి నుంచి బరిలో ఉన్నారు. మరిద్దరిలో గెలిపేవారిది, అలాగే తెనాలి నియోజకవర్గం నుంచి ఎవరిని ముఖ్యమంత్రిగా చూడాలనుకుంటున్నారు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం రండి. ఈసారి తెనాలిలో ఎలా ఉండబోతుంది? Nadendla Manohar గారా, అన్నాబత్తుల శివకుమార్ గారా, అలాగే ఎంపీగా ఎవరు గెలుస్తారనుకుంటున్నారు?
నా Nadendla మనోహరును అన్నాబత్తుని శివకుమార్ని కానీ పోల్చి చూసినట్లయితే గతంలో Nadendla Manohar గారు ఎమ్మెల్యేగా తెనాలి కాన్స్టిట్యుయెన్సీలో టూ టైమ్స్ పనిచేశారు. ఏ తర్వాత ఉమ్మడి రాష్ట్రంలో స్పీకర్గా కూడా, అసెంబ్లీ స్పీకర్గా కూడా పనిచేశారు. ఆయనకి పరిపాలనా దక్షత ఉన్నది. వివాద వివాద రహితులు. ఆయన తెనాలి అభివృద్ధికి ఎంతో తపన ఉంది, తెనాలిని అభివృద్ధి చేయాలని. ఇప్పుడున్న పరిస్థితుల్లో వాస్తవంగా ఆలపాటి రాజాకి ఇవ్వాల్సినటువంటి సీట్ని మనోహర్ గారికి కేటాయింపు చేయడం జరిగింది janasena తరపున. మనోహర్ గారు గతంలో ఎమ్మెల్యే స్పీకర్గా ఉండగా ఈ కఠెవరం నుంచి పెదరావూరు వరకు రోడ్డు చాలా సుందరంగా చేశారు. కూరగాయల రైతు మార్కెట్ కూరగాయల మార్కెట్ కట్టారు. వంద కోట్ల నిధులతో, నాబార్డు నిధులతో కృష్ణానది జలాల్ని తెనాలికి తీసుకొచ్చి ప్రతి ప్రతి ఇంటికి కూడా ఒక కుళాయిని ఏర్పాటు చేసే అవకాశం ఏర్పాటు చేశారు. ఈసారి తెలుగుదేశం తరఫున ఉమ్మడి పార్టీ అభ్యర్థులుగా ఇటు ఎంపీ పెమ్మసాని చంద్రశేఖర్ గారు, ఇటు Nadendla Manohar గారు ఇద్దరూ కూడా గట్టి అయినటువంటి అభ్యర్థులే. నాదెండ్ల మనోహర్కి బాగా అనుభవం ఉంది. అట్లాగే నన్ను కూడా ఒకసారి తెనాలి అభివృద్ధికి ఏం కావాలో రికమెండేషన్స్ ఒకసారి రాసి ఇవ్వండి ప్రొఫెసర్ గారు అని కూడా ఆయన రిక్వెస్ట్ చేయటం జరిగింది ఒకనొక సందర్భంలో.
ఓకే అండి. ఓకే.
తర్వాత ఈ పెమ్మసాని చంద్రశేఖర్ గారికి ఇదే తొలిగా రాజకీయ ప్రవేశం అయినప్పటికీ కూడా అతను బాగా ఉన్నత విద్యావంతుడు, మంచి విజన్ ఉన్నటువంటి నాయ వ్యక్తి.
దోశలు వేస్తున్నారా ఏంటి? తెనాలిలో ఎవరు గెలిచే ఛాన్స్ ఉంది, మనోహర్ గారా లేకపోతే శివ గారా?
మనోహర్ గారే.
ఎందుకంటారు?
ఆయన పనులు చేశాడు కాబట్టి అది వరకు ఆయనే వస్తారు.
అవునా? మరి వైసీపీ గతంలో ఇచ్చిన పథకాలు ఏమి ఇంపాక్ట్ చూపించమంటారా?
అవి ఏం ఉండవండి, ఇవాళ తిన్నే రేపు గుర్తుంటాయి, అవి ఏం ఉండవు కదా. జనం అంతా అదే అనుకుంటారు అంతే.
ముఖ్యమంత్రిగా ఎవరైతే బాగుంటుంది అనుకుంటున్నారు రాబోయే ఎన్నికల్లో?
పవన్ కళ్యాణ్ అయితే బాగుంటుంది.
పవన్ కళ్యాణ్. మరి పవన్ కళ్యాణ్ ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో అవుతారనుకుంటున్నారా?
నువ్వు అడిగావు చెప్పాను, నేనేం చెప్పేది. నాకైతే పవన్ కళ్యాణ్ అయితే బాగుంటుంది.
పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ గారు అయితే ఎలా ఉంటుందని మీరు అనుకుంటున్నారు?
బాగుంటుంది, అన్ని జాగ్రత్త
ఎలాంటి అభివృద్ధి చేస్తారు ఏంటని?
అభివృద్ధి సంగతి దేవుడు కానీ ముందు ఫైట్ చేస్తాడు జనాల కోసం.
జనాల కోసం. ఓకే, ఎలా సరే, పవన్ కళ్యాణ్ గారి మాట పక్కన పెడితే మీ తెనాలి నియోజకవర్గంలో janasena పార్టీ పోటీ చేస్తుంది, ఎలా ఉండబోతుంది?
అది చాలు. janasena గెలుస్తుంది అనుకుంటున్నాను.
janasena ఎందుకంటారు అంత ధీమా?
ప్రస్తుతం ఉన్న పరిస్థితులను బట్టి అలా అనిపిస్తుంది.
Janasena sir, hundred percent Janasena గెలవబోతుంది.
Janasena. ఎందుకంటారు?
ఎందుకంటే ఇది వైసీపీ ప్రభుత్వం చేసిన అరాచకాలకి ప్రజలందరూ janasena వైపు మొగ్గు చూపుతున్నారు. కూట కూటమి వైపు కూటమి వైపు.
కూటమి వైపు ఇక్కడ janasena పోటీ చేస్తుంది, అయితే ఈజీనే ఉంటారు.
janasena హండ్రెడ్ పర్సెంట్ ఈజీ గెలిచింది. janasena యాభై వేలు మెజార్టీ పైనే,
మనోహర్ గారు యాభై వేలు
యాభై వేలు మెజార్టీ పైనే.
మరి వైసీపీ గతంలో ఇచ్చిన ఈ సంక్షేమ పథకాలు ఇవన్నీ ఏమి ఎఫెక్ట్ చూపించమంటారా?
సంక్షేమ అందరు రాలేదు, సంక్షేమ పథకాలు సంక్షేమ పథకాలు అందరు రాలేదు.
ఓకే.
ప్లస్ వచ్చిన వాళ్ళకి కూడా చాలా మంది కట్ చేశారు, చాలా మందికి సంక్షేమం అందరూ అందలేదు. ప్లస్ ఆ సంక్షేమ పథకాలు ప్రజలు సోమరిపోతులు చేస్తున్నాయి కానీ ఎడ్యుకేటెడ్ చేయట్లే ప్రజల్ని.
అంతే అంటారు.
దానివల్ల నష్టం తప్పితే ఉపయోగం లేదు దానివల్ల. అది అందువల్ల ఈ కూటమి ప్రభుత్వానికి దాదాపు అందరూ ఇప్పుడు రెడీ ఓటేయడం రెడీగా ఉన్నారు.
రెడీగా ఉన్నారు.
ఇప్పుడు ఉన్న పరిస్థితిని బట్టి ఖచ్చితంగా janasena తరఫున పోటీ చేసే మనోహర్ గారే గెలుస్తారండి.
గెలుస్తారంటారు.
అవునండి.
ఎందుకంటారు?
ఎందుకంటే ఇంతకుముందు వైసీపీలో ఎమ్మెల్యే గారు ఉన్నారండి. అతను ఒకసారి అవకాశం ఇచ్చాము. అతను చేయాల్సింది నేను మా మా సంఘం తరఫున కూడా చాలా హామీలు ఇచ్చారండి. ఎన్ని హామీలు ఇచ్చినా కానీ ఒక్కటి కూడా అమలు చేయలేదండి.
జరగలేదంటారు.
ఒక్కటి కూడా చేయలేకపోయాడు. అక్కడ చాలా వరకు ఫెయిల్ అయిపోయాడండి. జనాల్లో అతనికి ఒక మంచి అభిప్రాయం అంటూ లేదు. మళ్ళీ ఈయన వచ్చాడంటే ఏం చేయలేడు, ఇంతే ఉంటాడు కదా, ఆయన స్వార్థంగా ఏదైనా చేసుకుంటాడే కానీ ఆయన జనాలకు చేసేది ఏం లేదని చెప్పేసి అందరికీ ప్రజలకు అర్థమైపోయిందండి. ఆయన కనుక అందరికీ మంచిగా చేసి ఉన్నట్టయితే రెండో వాళ్ళ ఛాన్స్ ఉండేది కాదండి. ఇప్పుడు ఇప్పుడు రెండో వాళ్ళ ఛాన్స్ ఎందుకంటే కేవలం అతను చేసుకున్న తప్పిదమే అనుకోవాలి ఒక రకం చెప్పాలంటే ప్రజల్లో.
ఓకే.
ఒపీనియన్ ఏముంది, జగన్ కొట్టేవాడు లేడు.
జగన్ కొట్టేవారు లేరంటారు, ఎందుకంటారు?
అతను ఆలోచన పేదవాడు మనసుని ఎరిగి ఉంటుంది. ఆకలైనప్పుడు అన్నం పెట్టినోడికి ఎంత విలువ ఉందో అంత విలువ ఉంది అతనికి.
ఓకే.
అందువలన స్టేట్ మొత్తం మీద అతను కొట్టేవాళ్ళు వీళ్ళందరూ యాక్షనే కానీ రాజకీయంగా ఏమీ ఏముండదు, కేవలం యాక్షనే, డబ్బుల కోసం.
లేదంటారా? ఇక్కడ ఎలా ఉండిపోతుంది మీ తెనాలిలో?
తెనాలిలో కూడా ఈ నాదెండ్ల మనోహరం రాడు, ఎందుకంటే ఆయనకే ఇంట్రెస్ట్ ఉండదు. మిగిలిన వాళ్ళేమో ఆటోమేటిక్గా వైసీపీ శివకుమార్కే అనుకూలం.
అన్నాబత్తుని శివకుమార్ గారికి,
ఎందుకంటే అతను ఇక్కడే ఉన్నాడు, వేరే కాంపిటీషన్ లేదు కాబట్టి.
ఓకే. ఎవరు ముఖ్యమంత్రి అయితే బాగుంటుంది అనుకుంటున్నారు తెనాలిలో?
జగనే ముఖ్యమంత్రి అయితే.
జగన్ గారు ఎందుకు సార్?
అదే అంటే పిల్లల సంక్షేమాలు కానీ ఏమైనా కానీ అది ఆరోగ్యం కానీ ఏదైనా కానీ జగన్ అనే మాకు.
జగన్ గారు బాగా చేస్తారు అన్ని పథకాలు అన్ని బాగానే.
సంక్షేమ పథకాలన్నీ ప్రజలకి సక్రమంగా అందుతున్నాయి కాబట్టి ప్రజలందరూ కూడా ఈ ప్రభుత్వం మీద ఒక మంచి సదాభిప్రాయంతో ఉన్నారు.
ఓకే అండి. Okay.
At the same time ఈ పథకాలు మన ముఖ్యమంత్రి గారు కంటిన్యూ చేస్తాం అని చెప్పి చెప్పని అంటున్నారు కాబట్టి అందరూ కూడా దానికి సపోర్ట్ చేసేటువంటి అవకాశాలు ఉన్నాయని నేను భావిస్తున్నాను.
అంటే ఇంకా వీళ్ళు తెలుగుదేశం కూటమి ప్రభుత్వం అయితే ఇంకా ఎక్కువ డబుల్ పెంచిస్తామంటున్నారు మరి.
అంటే అంటే ఇప్పుడు అయ్యేటువంటి జగన్ గారు చూపించారు, పథకాలు అనేటువంటి జగన్ గారు చూపించారు, నవరత్నాలు అనేటువంటి వాటిల్లో.
ఆ ఇంపాక్ట్ ఏం చూపించమంటారా? చేసి చూపించేశారు.
ఇక వీళ్ళు కొన్ని ఉచిత పథకాలు చెప్తున్నారు, ఇక అవి ప్రజలు నిర్ణయిస్తారులేండి.
ఓకే. ఓకే. మీ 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 తెనాలిలో ఎలా ఉండబోతుంది?
మా తెనాలిలో కూటమి ప్రభుత్వానికి అందరూ సపోర్ట్ చేస్తున్నట్టు కనిపిస్తుంది కానీ బట్ తెనాలి టౌన్ వైజ్గా అయితేనేమో కూటమి ప్రభుత్వానికి అనుకూలంగా ఉంది అనేటువంటి భావన ఉంది. రెండవది ఏంటంటే విలేజెస్ వైజ్గా వచ్చేటప్పటికి హండ్రెడ్ పర్సెంట్ మన వైసీపీ వైసీపీ ప్రభుత్వానికి, at the same time Tenali M L A Annabathuni local M L A Annabathuni Sivakumar గారికి ఎక్కువ ఛాన్సెస్ ఉన్నాయి.
ఇంకెవరు? జగన్.
జగన్ గారు ఎందుకు సార్?
పేదల పార్టీ, పేదల సంక్షేమానికి, పేదల ఆరోగ్యానికి, పేదల భవిష్యత్తు మీద ముఖ్యంగా ఆయన మనసు పెట్టి పనిచేస్తున్నాడు, స్వార్థం లేకుండా నిస్వార్థ సేవ చేస్తున్నాడు.
ఓకే, ఓకే. అందుకని మళ్ళీ జగన్ గారు
జగన్ గారు రావాలి. జగన్ వస్తేనే పేద ప్రజలు, బడుగు జీవులు అందరూ క్షేమంగా ఉంటారు.
మరి మూడు పార్టీలు ఏకమై వస్తున్నాయి, మరి ఈసారి జగన్ గారు కష్టమేమో అంటున్నారు.
ఏమండి, ప్రతివాడు గెలవాలనే వస్తాడు. ఆ గెలుపు ప్రజల్లో ఉండాలిగా,
అంతేనంటారా?
ప్రజల అభిప్రాయం తెలుసుకోవాలిగా, ప్రజల మనసును పొందాలిగా.
ప్రజల్లో ఎక్కువ జగన్ గారు ఉన్నారంటారా?
వందకు వంద పర్సెంట్, దాంట్లో ఏం డీవియేషన్ ఏం లేదు. హండ్రెడ్ పర్సెంట్ జగన్ గారు వస్తారు. నూట ముప్పై ఐదు సీట్లు గ్యారంటీ.
నూట ముప్పై ఐదు మీ సీటు పరిస్థితి ఏంటి?
హండ్రెడ్ పర్సెంట్.
తెనాలిలో ఎలా ఉండబోతుంది?
తెనాలి హండ్రెడ్ పర్సెంట్ శివకుమార్ గారు గెలుస్తారు, దాంట్లో ఇంకా వెనక ముందు ఏం ఆలోచనే లేదు.
ఇప్పుడు ఎవరు బాగా చేస్తే వాళ్ళు,
అది ఎవరు బాగా చేస్తారని మీరు అనుకుంటారు, జనం ఎవరు అనుకుంటున్నారని?
ఇప్పుడు అంతకుముందు బాగానే జరిగింది, వీళ్ళు బాగానే చేశారు.
ఓకే అండి.
కాకపోతే ఉద్యోగాలు ఇవ్వటం, ఇది ఇక్కడ రాజధాని లేకపోవటం అనేది కొంచెం అసంతృప్తిగా ఉంది. అది మాత్రం మైనస్సే. ఈ ఎంప్లాయీస్ని ఇబ్బంది పెట్టాడు, అది మైనస్. అవి ఉంటే మనం బాగా సంతోషపడేవాళ్ళమే.
కొంచెం
అవి లేకపోవటం ఏటనేది మనం
ఇక్కడ ఎవరు గాలి గట్టిగా వేస్తుంది మీ తెనాలిలో?
ఇక్కడ వైసీపీ.
వైసీపీ అన్నాబత్తుని శివకుమార్
వైసీపీ శివకుమార్. అది
మాదైతే chandrababu నాయుడు వస్తేనే బాగుంది.
chandrababu గారు ఎందుకండి?
ఎందుకంటే కొన్ని కొన్ని పనులు అవుతాయండి దానివల్ల.
జగన్ వల్ల అవ్వట్లేదంటారా?
జగన్ వల్ల ఏంటంటే కొన్ని కొన్ని అవుని, కొన్ని కొన్ని చేతులారా చేసుకుంటున్నారు. చేతులారా ఏం చేసుకుంటున్నారు అని చెప్పంటే ఇప్పుడు చూడండి, ఇప్పుడు డోకరా వాళ్ళకి పెడతాం ముఖ్యమా? రేషన్ కార్డులకి బియ్యం మా ఇన్ని రోజుల నుంచి మనం తెచ్చుకోలేదా? ఇవాళ మనకేం కొత్త కాదు కదా, చేసే పనులు మనం చేస్తానే ఉన్నాంగా. దాళ్ళకి జీతాలు ఇచ్చి ఎవరి దగ్గర నుంచి కోస్తున్నారు? మాయేగా పోతుంది. ఇప్పుడు ఈ మొత్తం మా నెత్తి మీదే పడుతున్నాయి కదా. అమరావతి అన్నారు, మూడు ముక్కల ఆట ఆడుతున్నారు, ఇది పద్ధతి కాదు కదా. ఏదో ఇప్పుడు ఉంది రాజధానికి, దీనికి పదమూడు జిల్లాలో పద్నాలుగు జిల్లాలో ఉన్నాయి. ఈ జిల్లాకి ఏదన్నా చేసుకోవాలి. ఈ జిల్లాకి ఏమో డివైడ్ చేసి అక్కడ రాజధాని పెడతాను, ఇక్కడ రాజధాని పెడతాను, ఇక్కడ బాగు చేస్తాను అంటాం, పద్ధతి కాదు కదా అండి.
బహుజన్ సమాజ్వాదీ పార్టీ ఇక్కడ పోటీ చేస్తున్నారండి తెనాలిలో?
అవును, నేనే చేస్తున్నాను.
మీరేనా? Okay, very good. ఎలా ఉండబోతుంది అనుకుంటున్నారు ఇక్కడ మిగతా పార్టీలతో మీకు కాంపిటీషన్ ఎలా ఉండబోతుంది అనుకుంటున్నారు?
కాంపిటీషన్ ఏం లేదండి, అందరూ బాగా అంటే ఈ రెండు పార్టీల మీద ఇసుకెత్తిపోయారు. ఇసుకెత్తిపోయి తెనాలి అభివృద్ధి చేయడానికి ఎవరైతే అభివృద్ధి చేస్తారని ఆలోచిస్తున్నారు. వెళ్ళిన ప్రతి చోట కూడా మనల్ని మనల్ని స్వాగతిస్తున్నారు, చక్కగా ఓటేస్తామని, డబ్బులు ప్రలోభాలకు లోనవ్వకుండా తెనాలి అభివృద్ధికి ఎవరైతే కృషి చేస్తారో వాళ్ళకి ఓటేస్తామని హామీ ఇస్తున్నారు.
అంటే ప్రధాన పార్టీలను కాదని మీ వరకు ఎలా వస్తారని నమ్ముతున్నారు, మీ నమ్మకం ఏంటి?
తెనాలి మున్సిపాలిటీ ఏర్పడి వంద సంవత్సరాలు, స్వతంత్రం వచ్చి డెబ్బై ఏడు సంవత్సరాలు. తెనాలిని అభివృద్ధి చేసింది లేదు, రోడ్లు విస్తరణ లేదు. తెనాలి మున్సిపాలిటీలో ఒక రెండు రెండు మూడు సామాజిక వర్గాలు కింది స్థాయి సామాజిక వర్గాలకు ఇచ్చిన పవర్లెస్ పదవులు తప్ప అందరికీ సమన్వయంలో పదవులు ఇచ్చింది లేదు. ఇవన్నీ ప్రజలు ఆలోచిస్తున్నారు. అంటే మొన్న జరిగిన ఐదేళ్లలో లోకల్ అయినా నాన్ లోకల్ అయినా తెనాలికి ఎంత మాత్రం అభివృద్ధి జరిగింది, ఏం జరిగింది అనేది ప్రజలు బాగా ఆలోచిస్తున్నారు. ఆలోచించి వీళ్ళిచ్చే రేపు ప్రలోభ పెట్టే డబ్బుల విషయంలో కూడా ఇప్పుడు చైతన్యవంతులు అయ్యారు తెనాలి.
అభివృద్ధి చేస్తాడు ఆయన.
అంటే ఇప్పుడున్న ప్రభుత్వంలో ఎలాంటి అభివృద్ధి లేదని అంటారా?
ఇప్పుడు ఇప్పుడు ఏముంది అభివృద్ధి? ఉద్యోగాలు, పిల్లలకు ఉద్యోగాలు, రోడ్లు, మళ్ళీ పైపెచ్చు ఇంకోటి మన రాజధాని పరిధి ఒకటి. రాజధాని ఉంటే మనకి ఒక రకంగా ఉంటుంది, ఏదో డెవలప్మెంట్ అవుతుంది. మూడు రాజధానులు అన్నాడు, ఒక్కటి కూడా కట్టలేదు. అది అట్లా.
ఇక్కడ మీ తెనాలిలో ఈసారి ఏ పార్టీ జెండా ఎగరబోతుంది? janasena లేకపోతే వైసీపీ?
janasena.
janasena. ఎందుకంటారు?
ఆయన లోకడ అభివృద్ధి చేశాడు. ఎట్లా అంటే వంతె వంతెనలు కట్టాడు, ఆ రివిట్మెంట్ కట్టాడు, ఆ డెవలప్మెంట్ చేశాడు. ఈయనేం చేయలే.
నేనైతే ఏం చేయలేదు అంటారు. మొత్తం మీద కూటమి అయితే గెలుస్తుంది.
గెలుస్తుంది.
ఎంపీగా ఎంపీగా కూడా
చంద్రశేఖర్ హై మెజార్టీ వచ్చింది, మంచి మెజార్టీ వచ్చింది.
పెమ్మసాని
చంద్ర పెమ్మసాని అసలు తిరుగులేదు,
తిరిగేలేదంటారు అసలు. Nadendla Manohar గారు ఎందుకండి?
ఆయన అయితే కొంచెం అభివృద్ధి చేస్తాడని అది మెయిన్.
ఇప్పుడున్న
నేను చేసే పని టాపీ వేస్తుంది.
ఓకే అండి.
ఒక పని లేదు ఇవాళ. ఇసుక మొత్తం దోసేశారు.
ఇసుక అయితే అందుబాటులో
అందుబాటులో మా కూలీలందరూ అడుక్కోవటమే.
చాలా ఇంపాక్ట్ అయితే భవన నిర్మాణానికి మొత్తం ఇసుకే కదా మెయిన్.
బాగా బాగా అవును, అది దోసేసి వేరే రాష్ట్రాలకు పంపించారు. ఏముంటుందండి ఇలా పనులు లేవు.
ఇక్కడైతే పనులు లేవు మీకు.
ఇట్లా కూర్చొని ఇక వాళ్ళ మీద కూర్చొని టీలు తాగటమే.
అంటే ముఖ్యమంత్రి అభ్యర్థి మారాలి ఈ లెక్కన, మీరు చెప్పే లెక్కన మారుతారంటారు మరి ఈసారి?
అంతే.
అలా ఉందా ట్రెండ్?
నూటికి తొంభై అనుకుంటున్నామండి మారుతుందని.
మారుతుంది అనుకుంటున్నారు.
ఆయనకి అంతా తెలుసు. జగన్కి సంక్షేమ పథకాలు ఇస్తున్నాడు చెప్తే రాష్ట్ర అభివృద్ధి ఏం చేయట్లేదు.
అభివృద్ధి ఏం పట్టించుకోవట్లేదు అంటారు. మరి పథకాలు మరి అవి ఇంపాక్ట్ చూపించమంటారా? పథకాలు అవి ఇస్తున్నారు కదా మరి,
అవి దానివల్ల ఉపయోగం ఏం లేదు, నష్టమే తప్పితే ఉపయోగాలు.
ఉపయోగాలు ఏం లేవు, నష్టం ఉంటుందంటారా?
రాష్ట్రానికి బాగా నష్టం.
ఎందుకంటారంటే ఐదేళ్ళ నుంచి పరిస్థితి చూసాము, అంతకుముందు పరిస్థితి చూసాము.
ఓకే,
దాన్ని బట్టి chandrababu నాయుడు గారే కావాలని కోరుకుంటాం.
chandrababu గారే కావాలని కోరుకుంటున్నారు. ఈసారి మీ తెనాలిలో ఎలా ఉండబోతుంది అనుకుంటున్నారు?
తెనాలిలో ఫైట్ అయితే టఫ్గానే ఉండిద్ది, ఎవరు అనేది మనం డిసైడ్ చేయలేము.
ఎవరు ఎడ్జ్లో ఉన్నారంటే ఎవరికి మంచి అవకాశాలు ఉన్నాయి? అంటే మూడు పార్టీలు కలిసినా కూడా ఇంకా కాంపిటీషన్ ఉందంటారా, లేదంటే వైసీపీకే బాగుంటుంది?
ఇక్కడ తెనాలి వచ్చేసరికి పార్టీలు చూడరుగా, వ్యక్తుల్ని చూస్తారు చాలా వరకు.
వ్యక్తులు
వ్యక్తులు అనేవాళ్ళు ఇద్దరు తెనాలిలో వాళ్ళే, గతంలో ఎమ్మెల్యే చేశారు.
ఇద్దరు తెనాలిలో గతంలో ఎమ్మెల్యే మరి ఎవరికి ఎక్కువ అవకాశం ఉందంటారు?
అది మనము కరెక్ట్గా చెప్పలేం.
టఫ్ టఫ్ ఫైట్ అంటారు. Tough fight. Okay okay.
tough అవుతుంది,
మీ మీ ఒపీనియన్ చెప్పండి సార్, మీ ఒపీనియన్.
అదే టఫ్ అవుతుంది బాగా, టఫ్ అవుతుంది బాగా.
తెనాలిలో టఫ్ అవుతుంది అంటారు, ఎందుకంటారు?
అదే పాత ఆయన అభివృద్ధి చేశాడు మనోహర్ గారు, ఈయనేమో సంక్షేమం ఇచ్చాడు, రెండు తేడా అది.
ఉమ్, ఉమ్, ఉమ్. <laughs> బాగా బాగా చెప్పారు.
అది
ఓకే, ఒకళ్ళు సంక్షేమం, ఒకళ్ళు అభివృద్ధి. ఆ.
ఒకళ్ళేమో అభివృద్ధి చేశారు, చిన్న చిన్న అయినా సరే బాగా చేశారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఒకళ్ళేమో సంక్షేమం ఇచ్చారు ప్రజలకు కోసం. ఆ రెండు జరిగినాయి, ఆ రెండు జరిగినాయి కాబట్టి ఈసారి టఫ్ అవుతుంది.
ఉమ్, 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 ఉమ్.
అది
మీ ఒపీనియన్ ప్రకారం ఎవరు ముఖ్యమంత్రిగా ఉంటే బాగుంటుంది అనుకుంటున్నారు?
chandrababu నాయుడే బాగుంటుంది.
ఎందుకంటారు?
ఎందుకంటారంటే ఇప్పుడు నా దగ్గర వంద రూపాయలు ఉందనుకోండి, రోజు వంద రూపాయలు వస్తుంది, ఇంటికి వెళ్ళేప్పుడు ఒక యాభై రూపాయలు తీసుకెళ్తాగా.
ఉమ్, ఓకే అండి. ఆ. ఉమ్, ఉమ్, ఉమ్,
అదే ఏమీ రాకుండా అప్పు చేసి తీసుకెళ్తానా రోజు వంద రూపాయలు?
ఉమ్. ఓకే. ఉమ్.
పైన chandrababu Naidu గారు వస్తే బాగుంటుంది.
ఓకే అండి. ఆ.
ఈ తెనాలి టఫ్ ఫైట్ అండి, ఎవరని చెప్పలేము.
అవునా? ఆ.
ఇద్దరు ఎమ్మెల్యేలు చేసిన వాళ్ళే కాబట్టి చెప్పలేము.
ఉమ్.
అది జనాలు టఫ్ ఫైట్, జనాల నాడు ఎవరికి అర్థం కావట్లా.
తెనాలి కొంచెం టఫ్ ఫైట్ ఉందంటారు అయితే. ఉమ్.
అది
ముఖ్యమంత్రిగా chandrababu అయితే ఎందుకు అనుకుంటున్నారు?
is the best అండి ఆయన.
ఉమ్.
రేపు పిల్లలు చదువుకున్న పిల్లలకు భవిష్యత్తు, డెవలప్మెంటు ఆయన తర్వాత ఎవరైనా.
ఓకే. ఉమ్.
వైసీపీ
వైసీపీ జగన్ గారు ఎందుకండి?
సంక్షేమ పథకాలన్నీ బాగా అమలు చేశాడు.
సంక్షేమ పథకాలు బాగా. ఉమ్.
మాకు రైతులకు కూడా బాగా లబ్ధి పొందాం, మంచి రేట్లు అవి ఉన్నాయి.
ఆ, ఓకే.
అందుకని జగన్ వస్తేనే బాగుంటుంది అనుకుంటున్నాం మేము.
మళ్ళీ జగన్ గారు రావాలని కోరుకుంటున్నారు.
అవును,
ఈసారి మరి మూడు పార్టీలు కలిసి వస్తున్నాయి, ఇంపాక్ట్ ఏమైనా ఉంటుంది అంటారా?
ముగ్గురు కలిసినా చేసింది ఏముంది? రెండు వేల పద్నాలుగు చేసింది ఏమి లేదు. జనాన్ని మభ్య పెడతాం తప్పితే ఏం ఉపయోగం లేదు. జగన్ అయితే చెప్పింది చెప్పినట్టుగా చేశాడు. కాదే రోడ్లు అవి అంటావా కొంచెం వర్ష ప్రభావ ప్రభావం ఎక్కువగా ఉండి రోడ్లు పోయినాయి. కొన్ని ఏరియాలు బాగానే ఉన్నాయి, కొన్ని కొన్ని ఏరియాలు రోడ్లు కొంచెం.
ఓకే.
అయినా జగన్ అయితే బాగుండిద్ది.
ఉమ్. ఇక్కడ తెనాలిలో ఎవరు గెలిస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
శివకుమార్ గారు.
శివకుమార్ గారు ఉందా ఛాన్స్ ఉందా మరి గెలిచే ఛాన్స్ ఉందా, లేకపోతే మనోహర్ గారు ఏమన్నా గట్టి పోటీ ఇస్తారనుకుంటున్నారా?
ఉందా ఉంది లేదు లేదు, శివకుమార్ గారే వస్తారు.
ఉమ్. శివకుమార్ గారే. ఉమ్. ఎందుకంటున్నారు?
వైసీపీ వాళ్ళు సంక్షేమ పథకాలు అమలు చేశారు, దాన్ని బట్టే వస్తారు అనుకుంటున్నా.
ఓకే, సంక్షేమ పథకాల వల్ల గెలు.
అంతే.
రైట్ అండి.
ప్రతి కులానికి ప్రతి వర్గానికి అందరికీ లబ్ధి పొందారు.
ఓకే.
ఫ్యాన్ గుర్తు గెలిచేటట్టున్నాడు తెనాలి ఫ్యాన్.
తెనాలిలో. ఉమ్, ఎందుకంటారు?
ఎమ్మెల్యే లోకల్ ఎమ్మెల్యే గారు కాబట్టి ఫ్యాన్ గుర్తు.
ఉమ్. ఆయన కూడా లోకల్ కదా,
లోకల్ కాదు కండి వాళ్ళు, పరదేశీలు.
అంటే పనిచేశారు కదా రెండు సార్లు ఇక్కడ తెనాలి ఎమ్మెల్యేగా.
చేశారు, చేసినా లోకల్ కాదుగా.
ఉమ్. ఉమ్.
ఎందుకంటే ఈయన పుట్టింది ఇక్కడే, పెరిగింది ఇక్కడే.
ఉమ్. ఉమ్.
వాళ్ళంతా స్టేట్స్లో పుట్టారు, స్టేట్స్లో వేరే ఇక్కడ వచ్చారు.
ఉమ్.
ప్రతిపక్షం వాళ్ళు డబ్బులు పనిచేయవండి, పని చేస్తే పని చేయవా?
ఆ. ఉమ్.
ఇప్పుడు అందరూ రోడ్లు వేయట్లేదు, అవి వేయట్లేదు, వేయట్లేదు అంటున్నారు కదా.
ఆ.
ఇప్పుడు వాళ్ళు ఇప్పుడు నెక్స్ట్ గవర్నమెంట్కి రావాలి కదా, ఇప్పుడు వాళ్ళు చేయొచ్చుగా.
ఉమ్.
అంటే వాళ్ళు డబ్బులు చలవా అండి?
ఉమ్. ఉమ్.
చెల్లితే చల్లవంటారా?
గెలుతాయి.
ఇప్పుడు ప్రతిపక్షం డబ్బులు తెలవా అంటున్నా.
ఎవరి డబ్బులన్నా చెల్తాయి.
ఇప్పుడు ఇప్పుడు వీళ్ళు గవర్నమెంట్ చేయట్లేదు, ఇప్పుడు వాళ్ళని చేయొచ్చుగా అంటున్నా. అంటే అధికారంలో ఉండి వచ్చిన వాళ్ళే వాళ్ళు కూడా ఏమన్నా
అదిగా ఎవరు ఇచ్చినా డబ్బులు సొంత డబ్బులు ఖర్చు పెట్టరు కదా.
సొంతే కాదు కదా, గవర్నమెంట్ ఇయే కండి.
ప్రతిపక్షం వాళ్ళ దగ్గర గవర్నమెంట్ డబ్బులు ఎందుకు ఉంటాయి?
మామూలుగా ఇవి ఉంటాయి కదా ఫండ్, వాళ్ళ ఫండ్ వస్తాయి కండి వాళ్ళకి పార్టీకి ఉపయోగం.
పెట్టరు కదా మరి, ఎవరైనా ఖర్చు పెట్టరు మరి.
వేయట్లేదు వేయట్లేదు అంటున్నారు కదా.
ఓకే.
ఇప్పుడు కానీ ఇప్పుడు మొన్న ఈ వాలంటీర్ పెన్షన్ ఇస్తున్నారు చూడండి ఇంటి దగ్గరికి. మొన్న వాళ్ళు అన్నారండి, పొద్దున్నే మమ్మల్ని వచ్చి లేపేవాళ్ళు వాలంటీర్స్ ఉండవు ఇప్పుడు, ఇప్పుడు మేము బ్యాంక్ లేచి పొద్దున్నే లేచి బ్యాంక్ వాళ్ళని లేపాల్సి వస్తుంది అని అంటున్నారు. నిజమేనండి అది?
మీకే తెలియాలి అనుకుంటున్నారు
ఏమన్నా అనుకుంటున్నారు.
రైట్.
జగనేనండి.
ఎందుకండి జగన్ గారు?
ఏదో మా అందరికీ రైతులం కదా, పోలబడి డబ్బులు వేస్తున్నాడు, అందరికి ఉపయోగంగా ఉంది.
వేస్తున్నారు,
అది నేను ఆ మాట అది
అదే మీ అభిప్రాయం నేను అడిగింది.
అది
ఇక్కడ ఇక్కడ తెనాలిలో ఎలా ఉండబోతుంది?
తెనాలిలో
తెనాలిలో ఎలా ఉండబోతుంది?
తెనాలిలో గెలిచేది మన ఎమ్మెల్యే శివకుమార్ గారు, పాత ఆయన. ఆయన
మరి Nadendla Manohar గారు కలిసి వస్తున్నారు మరి
మనం చెప్పలేం, అది ఎవరిష్టం. ఇప్పుడు పెద్దలు అయ్యేది ఓటు, కలిసి వచ్చి వేస్తారు ఓటు.
chandrababu గారు వస్తే బాగుంటుందా, జగన్ గారు వస్తే ఎందుకంటారు?
జగన్ వస్తారా బాగుంటుంది. సంక్షేమ పథకాలు ఒకటి, అమ్మబడి పథకాలు, కొంచెం పథకాల సంక్షేమం బాగుందండి, పిల్లలు చదువుకోవడానికి మెయిన్.
అందుకని జగన్ గారే మళ్ళీ ముఖ్యమంత్రి అవ్వాలంటారు. ఇక్కడ ఈసారి మీ తెనాలిలో ఎలా ఉండబోతుంది?
తెనాలిలో పోటా పోటీగా ఉండిద్ది.
తెనాలిలో అయితే మాత్రం ఫైట్ ఉంటుంది.
ఫైట్ ఉంటుంది.
ఎందుకంటారు తెనాలిలో ఫైట్?
janasena tdp పొత్తు మీద మంచి ఫైట్ ఉండిద్ది.
కొంచెం మూడు పార్టీలు
మూడు పార్టీ మీద పొత్తు మీద బాగా ఫైట్ ఉండిద్ది తెనాలి వరకు.
ఇక్కడైతే ఫైట్ ఉంటుంది.
ఫైట్ ఉండిద్ది.
వాళ్ళు శివకుమార్ గెలుస్తాడండి.
అన్నాబత్తుని శివకుమార్ గారు. ఎందుకండి?
బాగా పనిచేశాడు ఇక్కడ, ఆయనే గెలుస్తాడు అనుకుంటున్నాను.
ఓకే, మూడు పార్టీలు కలిసి వస్తున్నాయి మరి.
మూడు పార్టీలు వచ్చినా నిన్నటిదాకా ఏం తిరగలేదు కదా మనోహరు, ఇప్పుడు వచ్చి పోటీ ఏమంటే ఎవరు వేస్తారు ఏరిగా. అందుకని నేను అందుకని ఈయన గెలుస్తాడు అనుకుంటున్నాను నేను. మరి ఎంపీ అయితే మాత్రం పెమ్మసాని ఆయన గెలుస్తాడు అనుకుంటున్నాను.
చంద్రశేఖర్ గారు ఎందుకంటారు?
ఆయన బాగా తిరుగుతున్నాడు, ఇలా కనపడాడు కనపడాలి ఇక్కడ.
ఎమ్మెల్యే అభ్యర్థి కంటే ఎంపీ అభ్యర్థికి అడుగు తిరుగుతున్నారు,
బట్టికి బాగా తిరుగుతున్నాడు. ఈయన మాత్రం పక్కా గెలుస్తాడు.
పెమ్మసాని చంద్రశేఖర్.
ఈ మనోహర్ అయితే గెలవడు అనుకుంటున్నాను నేను. శివకుమార్ గెలుస్తాడు.
ఓకే, ముఖ్యమంత్రి గారు గెలవాలని కోరుకుంటున్నారు మీరు?
ముఖ్యమంత్రి అంటే జగన్ అనుకోండి, ఎందుకంటే నేను అదే బెల్ట్ కాబట్టి ఈయనే గెలుస్తాడు అనుకుంటున్నాను.
అంటే బెల్ట్ని బట్టే.
అవునవును.
ఓకే అండి, ఆ ఇంపాక్ట్ గట్టిగా మనం పనిచేస్తుందిలేండి, ఇంకా తప్పదు ఇంకా. మీ తెనాలి ఎలా ఉండబోతుంది అనుకుంటున్నారు?
తెనాలిలో చెప్పలేమండి, టఫ్ అయితే.
టఫ్ అయితే ఉంది. అబ్బో,
మా ఫీలింగ్ ఏముంది, ఎవరైతే అందరు కలిసి ఎవరికైతే వాళ్ళే గెలుస్తారు.
మీకు ఎవరు
మనం ఒక్కరి వేస్తే అంత మాత్రం రాదు కదా.
మీ ఒపీనియన్ ఫలానా ఈయన వస్తే బాగుంటుంది, chandrababu గారు వస్తే బాగుంటుందా, లేకపోతే జగన్ గారు వస్తే బాగుంటుందా, ఎక్కడైతే ఎవరు వస్తే బాగుంటుందా, అలా నేను అడిగింది.
వచ్చే జగన్ కూడా బాగా చేస్తున్నాడు, chandrababu కూడా డెవలప్ చేస్తున్నాడు, ఇద్దరు ఎవరు వచ్చినా పర్వాలేదు.
Okay, right. ఇది గుంటూరు జిల్లాలో ఉన్నటువంటి తెనాలి నియోజకవర్గం జనం మాట. ఆంధ్రప్రదేశ్లోని మిగిలిన నియోజకవర్గాల్లోనూ ప్రజాభిప్రాయం తెలుసుకోవాలనుకుంటే స్టేట్ యూన్ టు aadhan.